ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారం అంతా కూడా రాజ్యాంగాన్ని మార్చడంపైనే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వచ్చినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తుందని కూడా అటు విపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. నిజంగా అసలు ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయడం కానివ్వండి, కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడం కానివ్వండి సాధ్యమేనా? దానికి సంబంధించి ఎలాంటి ప్రొవిజన్స్ ఉన్నాయి? ఒకవేళ అలాంటి పనే చేయాలనుకుంటే ఎలాంటి ప్రక్రియను అవలంబించాల్సి ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు High Court advocate బాలకృష్ణ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు చూస్తూనే ఉన్నారు, ప్రజెంట్ ఎవరు కూడా పొలిటీషియన్స్ ఎవరు మాట్లాడినా కూడా రాజ్యాంగాన్ని, కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తారు ఈ ఎన్నికల అనంతరం అని కూడా మాట్లాడుతున్నారు. నిజంగా రాజ్యాంగాన్ని రద్దు చేయడం కానివ్వండి, కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడం కానివ్వండి, అంత ఈజీ అంటారా, ఎట్లా ఉంటుంది?
రైట్. అది అసలు ఈజీయా కాదు కష్టమా, అసలు చేయొచ్చు అంటే ఎలా చేయొచ్చు, వీటితో పాటు అసలు బేసిక్ నుంచి చూద్దాం. అసలు ఏ చట్టమైనా సరే అప్పటి సమకాలీన పరిస్థితులకి స్పందనగా వచ్చేటువంటిదే చట్టం. రాజ్యాంగం కూడా ఒక చట్టం. ఈ దేశంలో ఏం జరిగినా సరే అది రాజ్యాంగం యొక్క పరిధిలోనే జరగాలి. సో రాజ్యాంగం అనేది ఒక చట్టం. చట్టం ఎప్పుడూ కూడా అప్పటి పరిస్థితులకి స్పందనగా వచ్చేటువంటిది అని చెప్పి ఇప్పుడే చెప్పాను. సమాజంలోని పరిస్థితులు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు, మారుతూ ఉంటాయి. మారిన పరిస్థితులకి అనుగుణంగా చట్టంలో కూడా మార్పులు చేర్పులు అనేవి అనివార్యం. అందుకే 1950లో రాజ్యాంగం మనకి అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలోనే ఆర్టికల్ 368 క్లియర్గా రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, రాజ్యాంగ సవరణలు చేయొచ్చు అని చెప్పి ఒక ప్రొవిజన్ ఉంది. దానివల్లే గడిచిన 74 ఇయర్స్లో, అంటే ఈ 74 ఏళ్ల కాన్స్టిట్యూషనల్ జర్నీలో 100 టైమ్స్ పైబడి కాన్స్టిట్యూషన్ని అమెండ్ చేశారు కూడా ఆల్రెడీ. 1950 నాటి రాజ్యాంగానికి 2024 నాటి రాజ్యాంగానికి అనేక అనేక మార్పులు చేర్పులు జరిగిపోయినాయి కూడా. మరి రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చు. దానికి సమాధానం ఆర్టికల్ 368లో ఉంది. అయితే 1973లోనే కేశవానంద భారతి కేసులో రాజ్యాంగానికి మీరు మార్పులు చేర్పులు చేసినప్పటికీ రాజ్యాంగానికంటూ ఒక మౌలిక స్వరూపం ఉంటుంది. చేసినటువంటి మార్పులు చేర్పుల వల్ల మౌలిక స్వరూపంలో ఏ విధమైనటువంటి చేంజ్ రాకూడదు అని చెప్పి కోర్టు ఒక లిమిటేషన్ ఇంపోజ్ చేసింది. సో మార్పులు చేర్పులకు సంబంధించి ఉన్నటువంటి వివరణ ఇది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ ఏమంటే, అసలు ఉన్న రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసేసి కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావచ్చా? చేయొచ్చు టెక్నికల్గా. ఆర్టికల్ 370ని తీసేసేటువంటి అవకాశం లేదని అని చెప్పి అందరూ అనుకున్నారు. ఆర్టికల్ 367లోని ఇంటర్ప్రిటేషన్ క్లాజ్లో కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చి దాని ద్వారా 370ని ఎలా అయితే డైల్యూట్ చేసేసారో, ఆల్మోస్ట్ రద్దు చేసినంత పనిచేశారో, అలాగే ఉన్న రాజ్యాంగాన్ని రద్దు చేసి మన పార్లమెంట్నే కాన్స్టిట్యూంట్ అసెంబ్లీగా మార్చేసేసి దాంతో కొత్త రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయొచ్చు.
అయితే ఇలా చేస్తున్నారు అంటే ప్రభుత్వం అది ప్రజా ఆమోదంతో ప్రజలు పార్లమెంట్ అనే ఇన్స్టిట్యూషన్ ద్వారా తీసుకొచ్చినటువంటిది. ఒకవేళ ప్రజల్లో దీనికి ఆమోదం నిజంగానే లేదనుకోండి, 2029లో ప్రతిపక్షాల వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళేసి గెలిచి వాళ్ళు తీసుకొచ్చిన కొత్త రాజ్యాంగాన్ని మళ్ళీ రద్దు చేసి పాత రాజ్యాంగాన్ని మళ్ళీ తెచ్చుకోవచ్చు. సో ఉన్న రాజ్యాంగాన్ని రద్దు చేసే అవకాశం ఉంది, కొత్త రాజ్యాంగాన్ని తెచ్చుకునే అవకాశం ఉంది. ఇది ఇప్పటి ప్రభుత్వానికి, మున్ముందు తరాల్లో వచ్చే ప్రభుత్వానికి కూడా అవకాశం ఉంది. అయితే చేపట్టేటువంటి ఈ ప్రతి చర్య కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సుప్రీంకోర్టు స్క్రూటినీలో నిలబడాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
అంటే ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్టుగా రాజ్యాంగాన్ని తీసివేయడం అంటే కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడం అనేది ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రాజ్యాంగంలో దానికి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా పొందుపరిచారు? అంటే ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ రాజ్యాంగం కాకుండా కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావాలి అని భావించినప్పుడు సో ఎట్లా చేయాలి ఏంటి అనేది ఏమైనా దాంట్లో ఇప్పుడున్న దాంట్లో ఏమైనా ఉందా?
రైట్, 368 ప్రకారం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. 367కి ఒక డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్ అంటే కొత్త డెఫినేషన్ యాడ్ చేసేసి పార్లమెంట్నే కాన్స్టిట్యూంట్ అసెంబ్లీగా చేసి ఉన్న రాజ్యాంగాన్ని రద్దు చేసి కొత్త రాజ్యాంగం తెచ్చుకోవచ్చు. ఇవి కొత్త ఏం కాదు. ఉదాహరణకి మనకి క్రిమినల్ లాస్ ఉన్నాయి, IPC, CrPC, Indian evidence act. వాటిని రద్దు చేసి కొత్త చట్టాలను తెచ్చుకున్నాం. రేపు జూలై 1న అమల్లోకి రాబోతుంది. వచ్చేటువంటి కొత్త చట్టాల్లో దాదాపు 40-50% పాత చట్టంలోని ప్రొవిజన్సే ఇంకా ఉన్నాయి. అలాగే మనకి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ 1988 ఉంది. దాన్ని సమూలంగా మార్చేసి కొత్త చట్టం పట్టుకొచ్చారు, prevention of corruption act of 2018. So ఉన్న చట్టాలని రద్దు చేసి దాని ప్లేస్లో కొత్త చట్టాలను తీసుకొచ్చేటువంటి అవకాశం. చట్టం అంటే కేవలం పార్లమెంట్ ద్వారా తీసుకొచ్చేటువంటి చట్టం కాదు, రాజ్యాంగం కూడా ఒక చట్టమే. సో దీనికి అవకాశం అయితే టెక్నికల్గా ఉంది. అయితే ఉన్న రాజ్యాంగాన్ని రద్దు చేసి కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావాలి అంటే అదంత సులువైన పని కాదు. ఎందుకు? లోక్సభ రాజ్యసభని కాన్స్టిట్యూంట్ అసెంబ్లీగా ఏర్పాటు చేయటమే కాదు, మనం రెండు హౌసెస్లో కూడా స్పెషల్ మెజారిటీ రావాలి. దాంతోపాటు ఉన్న 28 రాష్ట్రాలకి కూడా ఈ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్ అవ్వచ్చు, లేదా కొత్త constitution వస్తే పంపించాలి. 28 స్టేట్స్లో మెజారిటీ ఆఫ్ the states అంటే 15 లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కొత్త రాజ్యాంగాన్ని ఆమోదించాలి. అంటే పార్లమెంట్లో special majority, majority of the states ratify చేయటం అనేది అంత ఆషామాషి వ్యవహారం కాదు, చాలా కష్టతరమైనటువంటి పని.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ ఏవైతే రాష్ట్రాలు దాదాపు ఉన్న 25లో 15 ఒప్పుకోవాలని చెప్తున్నా, అంటే అది అన్ని ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలన్నీ మార్చాలంటే అట్లా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది, దీనికి స్పెషల్ కేటగిరీ
లేదు, ఇది నేను చెప్పిందల్లా కేవలం రాజ్యాంగం నిమిత్తమే. ఆర్డినరీ లాస్ ఏవైతే ఉన్నాయో అంటే ఐపీసీ అవ్వచ్చు, సిఆర్పిసి అవ్వచ్చు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అవ్వచ్చు, ఇలాంటి వాటికి అయితే పార్లమెంట్లో ఒక సింపుల్ మెజారిటీతోనే వాళ్ళు వేసేసేయచ్చు. కానీ రాజ్యాంగం నిమిత్తం తీసుకొచ్చేటువంటి సవరణలు ఏవైతే ఉన్నాయో కొన్ని ప్రకరణలేమో కేవలం పార్లమెంట్లోని స్పెషల్ మెజారిటీతో మార్చచ్చు.
కొన్ని ఫెడరల్ అంటే సమాఖ్య స్ఫూర్తికి సంబంధించినటువంటి ప్రకరణలు ఏవైతే ఉన్నాయో, అంటే కాన్స్టిట్యూషన్లోని ఏ ప్రొవిజన్ అయితే మార్చినప్పుడు కేంద్ర రాష్ట్రాలు రెండింటిపైన ప్రభావం పడుతుందో వాటిని సమాఖ్య ప్రకరణలు అంటారు. వాటి నిమిత్తం ఏ చేంజ్ తీసుకురావాలన్నా, అంటే ఆ చేంజ్ ఎడిషన్, డిలీషన్, మాడిఫికేషన్ అవ్వచ్చు, డిలీట్ చేసి కొత్తది ప్రవేశపెట్టడం అవ్వచ్చు. ఫెడరల్ ప్రొవిజన్స్ నిమిత్తం ఏ చేంజ్ పట్టుకురావాలన్నా సరే ఖచ్చితంగా పార్లమెంటరీ ఆమోదం, majority of the states ratification అనేది తప్పనిసరి.
అంటే ఇప్పుడున్నటువంటి అంటే ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలు గతంలో ఎప్పుడైనా తమకున్నటువంటి రాజ్యాంగాన్ని మార్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి?
అలా అనేక అనేక దేశాలు ఉన్నాయి. రీసెంట్ ఎగ్జాంపుల్స్ నేపాల్, మయన్మార్ లాంటివే చేసుకున్నాయి. ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత వాళ్ళకంటూ వాళ్ళు ఒక కొత్త రాజ్యాంగాన్ని తెచ్చుకున్నారు. ఈ ప్రపంచంలో అనేక దేశాలు ఉన్న రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి పక్కన పడేసి మారిన పరిస్థితులకు అనుగుణంగా కొత్త రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న ఉదంతాలు చాలానే ఉన్నాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేసి కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడానికి టెక్నికల్గా మాత్రం చాలా పాసిబిలిటీ ఉంది. సో దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడున్నటువంటి రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయని కూడా బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇది అంత సులువైనటువంటి ప్రాసెస్ కాదని, సో లోక్సభ కానివ్వండి రాజ్యసభలో అబ్సల్యూట్ మెజారిటీ రావాలి, అంతేకాకుండా మెజారిటీ రాష్ట్రాలు ఒప్పుకున్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది పెద్ద తతంగం, అంటే చాలా ఇది మొత్తం కూడా దేశం మొత్తం కూడా ప్రభావం చూపేటువంటి అంశము, వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా ప్రభావం చూపేటువంటి అంశం కావడంతో సో ప్రజల మద్దతు అంతా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి పనులు చేయడానికి వీలవుతున్నటువంటి అభిప్రాయాన్ని బాలకృష్ణ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్గా సో కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడం అనేది మాత్రం చాలా టెక్నికల్గా పాసిబుల్ అయ్యేటువంటి అంశం అని మాత్రం ఆయన అయితే అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ గజపతితో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.